హాయ్ అండి, నేను మీ శ్రీని. Welcome to my channel Sri వ్లాగ్స్కి. మా అపార్ట్మెంట్లో సూర్యకాంతం ఉండగా ఒక దొంగోడు సాహసం చేశాడు. ఆ దొంగోడిని రైల్వే స్టేషన్లో పట్టుకుని అనపర్తి రైల్వే స్టేషన్లో కుర్రోళ్ళు తీసుకెళ్తుండగా సడన్గా వాళ్ళ బైక్ బ్రేక్ నొక్కేసి అపార్ట్మెంట్లోకి అయితే చొరబడ్డాడు. అయితే అపార్ట్మెంట్ గేటు దగ్గర నుంచి కుర్రోళ్ళు పది మంది దగ్గర దగ్గర ఉన్నారు. వీళ్ళందరూ కూడా దొంగోడు వచ్చాడు, దొంగోడు వచ్చాడు అని చెప్పి ఎంత అరుస్తున్నా సరే మా సూర్యకాంతం లేగలేదు, సూర్యకాంతం పెంచుకుంటున్న కుక్క లేగలేదు. లాస్ట్కి చూస్తున్నారా, సూర్యకాంతం గది దగ్గర నుంచి ఎంత అరుపులు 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 కేకలు వేశారో. అయినా సరే దొంగోడు స్వేచ్ఛగా ఈ కార్లు ఉన్న దగ్గర చీకట్లో, అంటే కరెంటు బిల్లు ఎక్కువైపోద్ది కదండి. మా మేనేజ్మెంట్లో కరెంటు బిల్లు కన్నా కూడా ఇంపార్టెంట్ దొంగోడు ఎవరైనా పడితే వాళ్ళని చూడాలని. కానీ ఇప్పుడు తీసుకున్న మేనేజ్మెంట్ అయినా లైట్లన్నీ కట్టేసి చీకట్లో ఉంచండి అన్నారంట. అందుకని దొంగోడి చీకట్లో స్వచేచ్ఛగా స్వేచ్ఛగా సారీ స్వేచ్ఛగా తిరుగుతూ ఈ కుర్రోడు చూసారా, అక్కడ సూర్యకాంతం గది దగ్గరికి వెళ్ళి ఎంత అరిసినా సరే సూర్యకాంతం లేగలేదు, కుక్క లేగలేదు. లాస్ట్కి ఇక్కడ పావు గంట సేపు దొంగోడు డ్యాన్స్ వేసి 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 ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాడు. మరి ఇంక మనం సూర్యకాంతం తీసుకొచ్చి దొంగోడిని కూడా వచ్చినప్పుడు లేకపోతే ఎలాగా? ఇంతకీ దొంగోడు వచ్చి ఇంత చేసినా కూడా, ఈ పిల్లలు ఇంతంత కేకలేసినా కూడా మాకంటే ఎవరికి మెలకు రాలేదు. ఎందుకంటే ఏసీ వేసుకుంటాం కాబట్టి. కానీ కింద వాళ్ళకి మెలకు రావాలి కదా అంతలా అరుస్తుంటే. చూస్తున్నారు కదా, ఎంత అరిసినా కూడా రాలే. లాస్ట్కి దొంగోడు ఫస్ట్ ఫ్లోర్కి ఎక్కి, ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ ఎక్కి, సెకండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్ ఎక్కాడు. ఈ లోపల పిల్లలందరూ పైకి రావడం లేదేంటి అనుకుంటే తర్వాత మాకు మెలకు వచ్చింది. ఈ దొంగోడు పైకి వెళ్ళిపోయాక అప్పుడు కుర్రోళ్ళు వెళ్ళి సూర్యకాంతం తలుపు కొట్టి లేపారు. చూస్తున్నారు కదా, దొంగోడు ఫస్ట్ ఫ్లోర్ ఎక్కాడు. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్లోకి వచ్చాడు. చూడండి, ఇది సెకండ్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోతాడు. కానీ సూర్యకాంతాన్ని ఈ లోపల వాళ్ళు లేపారు. కనీసం లేచిన సూర్యకాంతం లైట్లు వేయాలి కదా, లైట్లు కూడా వేయలేదు. ముందుగా మీరు నా తలుపులు కొట్టారు, మీ ఫోన్ నెంబర్లు రాయండి, మీరు అడ్రస్లు రాయండి, మీరు ఎక్కడుంటున్నారో చెప్పండి అని వాళ్ళ వివరాలన్నీ తీసుకుని లోపల దొంగోడు చూడండి థర్డ్ ఫ్లోర్కి వెళ్ళి చక్కబెట్టుకుని మళ్ళీ కిందకు వస్తలోకి అప్పుడు సూర్యకాంతం వాళ్ళ ఆయన ఈ పిల్లల్ని తీసుకుని డైరెక్ట్ మెట్ల మీద నుంచి వెళ్ళి మెట్ల మీద నుంచి వచ్చాడు. కనీసం అన్ని సందులేపులు కూడా కనీసం తిరగలే. అపార్ట్మెంట్లో లైట్లేసి ప్రతి ఒక్కరిని లేపితే దొంగోడు దొరుకును. కానీ దొంగోడు మాత్రం స్వేచ్ఛగా మళ్ళీ మూడో ఫ్లోర్కి వెళ్ళిపోయి రెండు గంటలైనా దిగలేదు. Thank you for watching.